మనందరికీ తెలుసు ఓటు అనేది ఇప్పుడున్నటువంటి టైంలో ఇంకో కొన్ని రోజులలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ ఓటు గురించి, ఓటు యొక్క ప్రాధాన్యత గురించి మా కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు గారు చెప్తే ఎట్లుంటుందో చూద్దాం.
మరి వాళ్ళ చూస్తే మేము బోరిగాం తండకు వచ్చినాం. ఇక ముఖ్యంగా చాలామంది 18 ఏళ్ళు నిండినాయంటారు బాబు, జర ఓటు హక్కు అనేది నమోదు చేసుకోవాలి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో కానీ ఒక దేశంలో కానీ ప్రభుత్వం ఏర్పడాలన్నా, ప్రభుత్వాన్ని కూలబెట్టాలన్నా దానికి కావాల్సింది ఆయుధం ఒక ఓటేరా బాబు. మీరు అది కాకుండా ఏ రాజకీయ నాయకులు వచ్చిర్రు, ఏమో బీచ్ సీసాలు ఇస్తారు, జాకెట్లు ఇస్తారు, చీరలు ఇస్తారు, లంగాలు ఇస్తారు, లుంగిలు ఇస్తారని ఉరుక్కుంటా పోయి అవి తీసుకొని ఏ ఎగ్దమ్ తాగి రోగుల ఒక్కటి కేజీ ఇంకొకటి కేజీ మేము వేస్తుంటే గెలిచిండని ఊగుతాం, తాగుతాం, తింటాం. ఇక రేపట్టాడు ఏమవుతుంది? అటు దగ్గరికి అటు గెలిచిన తర్వాత అటు దగ్గరికి పోతే సార్ మాకు పింఛన్ రాలేదు, నీళ్ళు వస్తలేవు, బండ్లు చక్కగా లేవు, వసతులు చక్కగా లేవు, కరెంటు లేవు అంటాడు. ఏం చేస్తాడు? అవురా బాబు, బీర్ సీసాలకు బిర్యానీలకు పైసలు తీసుకున్నావు, ఎట్లా చేయాలని అంటాడు. మనకు క్వశ్చన్ చేసేటటువంటి అధికారం ఉండదు. జర దయచేసి ఇవి పైసలకు, చీరలకు, జాకెట్లకు ఓట్లు అమ్ముకోవద్దు. అమ్ముకోకుండా మీకు ఏ నాయకుడు వచ్చినా మా ఊరుకు జర కరెంట్ లేదు, నీళ్లు చక్కగా లేవు, పిల్లలకు చదువుకునేందుకు బళ్ళు చక్కగా లేవు, ఆడుకునే గ్రౌండ్లు లేవు, జర ఉచిత వైద్యం ఉచిత విద్య ఇస్తే గదే చాలరా బాబు మాకు, ఇంకేమద్దండు మీరు అడుగుండ్రి, బరాబరాలు చేస్తారు. పైసలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. తీసుకోకుండా ఓటేస్తేనే భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఈ ముచ్చట చెప్పదందుకే ఒక జిల్లా కలెక్టర్ గారు మరియు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో వీడికి పంపించడం జరిగింది. వచ్చిన జర మీరు విన్నారు కాబట్టి వినని వాళ్ళందరికీ కూడా చెప్పి మంచిగా ముందరికి పోవాలని తెలియజేసుకుంటున్నా. జై భారత్, జై ఇండియా.